నమస్తేనండి. సో ఇది మన చేతిలో కనిపిస్తుంది సిలికాన్ సూపర్ స్ప్రెడర్ అన్నమాట. సో దీనివల్ల లాభాలు ఏంటనేది మనం ఈ షార్ట్ వీడియోలో తెలుసుకుందాము. సో ఎప్పుడైతే మనం మన పంట చేనులలో ఏదైతే పత్తి చేను కానీ కంది చేను కానీ ప్రతి ఒక్క చేనులలో ఎప్పుడైతే స్ప్రే చేసుకుంటూ ఉంటామో అప్పుడు దీన్ని కానీ యూజ్ చేసుకోవడం వల్ల మనము మన చేనులో మనం అనుకోకుండా ఒక స్ప్రే చేసేటప్పుడు వర్షం కానీ పడినట్లయితే కూడా మనం దీన్ని యూజ్ చేసుకున్నట్లయితే మనకు మన మందు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే దీని లాభాలు ఎలా ఉంటాయంటే మనం ఎప్పుడైతే మన పత్తి చేనులో స్ప్రే చేసుకుంటూ ఉంటామో ఇట్లా మనము దీన్ని వాడినట్లయితే ఇట్లా ఆయిల్ ఆయిల్గా ఆకు కనిపిస్తుంది. మనం ఒక చుక్క పడినట్లయితే కూడా అంత స్ప్రెడ్ కావడం జరుగుతుంది. అదేవిధంగా స్టీకర్ లాగా అంటుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని వాడడం వల్ల మనకి ఏంటంటే మనకు ఇది స్ప్రెడ్డర్ అదేవిధంగా స్టీకర్ లాగా ఉపయోగించుకోవచ్చు. మనం దీన్ని వాడడం వల్ల మనకు మన ఆకుపైన ఎప్పుడైతే పడుతుంది కదా అది మన ఆకుని మొత్తం చుట్టేసుకోవడం జరుగుతుంది, స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టీకర్ లాగా అంటుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం పిచికారి చేసేటప్పుడు వర్షాలు పడినట్లయితే కూడా మన మందు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. కాబట్టి ఇది వాడినట్లయితే మనకు మన మందులు అనేది 100% రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అన్నమాట. ఖచ్చితంగా ఇలాంటి సిలికాన్ స్ప్రెడర్ కానీ మీకు కావాల్సి అనుకుంటే పైన కనిపిస్తున్న నంబర్ కాల్ చేస్తే మీకు పంపించడం జరుగుతుంది అనమాట. సో ఇది కేవలం మీరు 1 లీటర్ తీసుకోవడం వల్ల మనకు మన అన్ని రకాల పంటలకైతే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video.